హలో అండి, మేమైతే శ్రీశైలం వెళ్ళింటిమండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఎడిట్ చేసినటువంటి వీడియో అండి ఇది. లగేజ్ అంతా ఈ విధంగా సర్దేసుకొని వెళ్తున్నామండి. 3 డేస్ జర్నీ అనమాట. 2 డేస్ కంప్లీట్గా శ్రీశైలంలో ఉండాలి అనుకున్నాము. ఆ తర్వాత మహానంది చూసుకొని తిరిగి తాడిపత్రికి రావాలని చెప్పేసి ఈ విధంగా అయితే రెడీ అయిపోయి వెళ్తున్నాము. టూర్కి వెళ్ళాలంటే ఎవరికైనా చాలా చాలా హ్యాపీ కదండి, చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది కదా. నాకు కూడా అంతే. అర్లీ మార్నింగ్ 5:45 అంతా బయలుదేరి ఈ విధంగా అయితే వెళ్తున్నామండి. మా అమ్మ అయితే బాటిల్ అయితే పెట్టలేదు చూడని చెప్పేసి గుర్తు చేస్తుంది తను. బాటిల్ ఇస్తుంటే ఇంకా బ్యాగ్లో పెట్టేసుకుందామని చెప్పేసి కొద్దిసేపు ఈ విధంగా వీడియోస్ కూడా తీసుకున్నాం ఇంట్లో. మా అమ్మ శ్రీశైలం చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటుందంట. ఎలాగో మేమిద్దరం వెళ్తున్నామని చెప్పేసి మా అమ్మని కూడా పిలిచాను. అనంతపూర్ నుంచి వచ్చిందనమాట తను. ఇక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలని చెప్పేసి, ఎలక్షన్ డ్యూటీ అంట, ట్రైనింగ్స్ అంట, దీంతో నాకు అసలు కుదరలేదనమాట. అందుకని స్కూల్ రీఓపెన్ లోపల ఒక 3 డేస్ అయితే ఈ విధంగా టూర్ని ప్లాన్ చేసుకున్నామండి. ఈ సమ్మర్ హాలిడేస్లో మీరే టూర్కి వెళ్ళారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా అమ్మ వెళ్తా ఉంది చూడండి. ఇంటి స్టార్టింగ్లో దేవుడికి ముక్కొని వెళ్తుంది. అర్లీ మార్నింగే పూజ చేశాను. తర్వాత ఇంటి ముందర ముగ్గులు కూడా రొటీన్గానే పెట్టేశాను. జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇదంతా నల్లమల ఫారెస్ట్ కదండి, చాలా దట్టమైన అడవి. అడవిలో ఇంకా చాలా జంతువులు ఉంటాయని తెలుసు కానీ నాకు ఏదో ఒక రెండో మూడో కనిపించాయండి జింకలు. అది కూడా మాకు ఈ సంవత్సరంలో ఇంకా రోజు స్కూల్కి వెళ్ళడం రావడం రొటీన్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒక్కసారి టూర్కి వెళ్ళే లోపల నాకు మైండ్ అయితే చాలా ప్లజెంట్గా అనిపించిందండి. మా తాడిపత్రి సరౌండింగ్ అంతా కూడా ఇంకా బండల ఫ్యాక్టరీలు ఇవి కనపడిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కసారి గ్రీనరీగా చూసే లోపల కళ్ళకు కూడా చాలా చాలా ప్లజెంట్ అనిపించిందండి. ఎత్తైన కొండలు, లోయలు ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ఈ జర్నీ అంతా కొద్దిగా అయితే షూట్ చేస్తున్నానులేండి, మరీ ఎక్కువ అయితే చూపించట్లేదు. ఎవరికైనా గ్రీనరీ చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇక మీతో మాట్లాడుతూ ఉండగానే శ్రీశైలం కూడా వచ్చేసిందండి. నాకు ఇక్కడ జర్నీ మాత్రం తిరుమల జర్నీ లాగా అనిపించింది అనమాట. టర్నింగ్లు అన్నీ అలాగనే వస్తున్నాయి. ఇలాగ వెళ్తూ వెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా టర్నింగ్సే అనిపిస్తున్నాయి. మనం శ్రీశైలం ఎంట్రీ అవుతున్నట్టుగానే దొండి మనకేదో welcome చెప్తున్నట్టుగా పెద్ద పెద్ద లింగము, ఆ తర్వాత నందులు ఈ విధంగా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. చాలా హ్యాపీగా అనిపించింది. శ్రీశైలంలోకి మనల్ని welcome చెప్తున్నట్టుగా అనిపిస్తుంది ఇక్కడంతా కూడా. ఇంకా ఎంట్రన్స్ అయితే చూడండి, ఇలాగ లోపలికైతే వెళ్తున్నాము. శ్రీశైలంలోకి లోపలికి మనం జర్నీ చేస్తున్నట్టుగానే శివుడు, పార్వతి ఈ విధంగా స్టాచ్యూలతో ప్రయాణికులకి శ్రీశైలంలోకి welcome చెప్తున్నట్టుగా అనిపించిందండి నాకు. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇదండి ఇలాగనమాట. ఇంకా శ్రీశైలంలో వచ్చేసి ఎవరి క్యాస్ట్కి సంబంధించి వాళ్ళకైతే భవన్స్ ఉన్నాయి కదండి, అందులోకైతే మేము వెళ్ళామన్నమాట. ఇదండి మా సత్రం కూడా మీకు చూపిస్తాను. ఇదండి ఇక్కడైతే మేము దిగేసాము.
ఏ క్యాస్ట్కి సంబంధించి వాళ్ళకి ఈ విధంగా భవనాలు అయితే ఉన్నాయండి. లోపల సీటింగ్ అరేంజ్మెంట్, ఆ తర్వాత మాకు ఇచ్చినటువంటి రూమ్ అనమాట. మా అమ్మ చూడు ఇంకా వస్తూనే హ్యాపీగా అలా కూర్చొనింది అనమాట. కూర్చొని సెల్ చూసుకుంటా ఉంది. మీకైతే బెడ్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాను. మాకు ఇచ్చినటువంటి రూము ఇది. పర్ డే 600 అండి. 2 డేస్ ఉంటే 1200. మేము 2 డేస్ అయితే స్టే చేసాము. లోపలంతా ఇలాగా ఉందన్నమాట. ఇక దర్శనానికైతే వెళ్ళే రోజు చూడండి, మా అమ్మ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఆ తర్వాత మా హస్బెండ్ నేను కూడా ఏ విధంగా రెడీ అయిపోయినామో మీకైతే చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా రూమ్లో కూడా మాకు ఏ ఇబ్బంది కాలేదండి, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదండి దర్శనానికైతే ఈ విధంగా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయినాము. కొన్ని వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. మేము ఉన్న 2 డేస్ కూడా బయట తిరగాలని చెప్పేసి అనుకున్నాం కాబట్టి రూమ్లో అయితే ఓన్లీ నైట్ స్టేయింగ్ మాత్రమే. ఇంకా రోజంతా బయట తిరుగుతూనే ఉన్నాము. అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ప్లేసెస్ అంతా కూడా మేము కవర్ చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకున్నాము. ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి 5 ప్లేసెస్కి అయితే ఒక వెహికల్ మాట్లాడేసుకొని వెళ్ళిపోయినాము. ఆ తర్వాత బోట్ రైడింగ్ అయితే వెళ్ళామండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇక అక్క మహాదేవి గృహలకు వెళ్ళాలంటే అర్లీ మార్నింగ్ 6కే వెళ్ళాలంటండి. ఒక 2 టైమ్స్ ఏమో తిప్పుతారంట బోట్లు. ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ మాకు కంప్లీట్గా తెలియలేదండి. ఎవరైనా శ్రీశైలంకి వెళ్ళి అక్క మహాదేవి గృహలకు వెళ్ళాలంటే 6కే వెళ్ళాలంటండి. ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మాకు తెలియలేదు కాబట్టి మేమైతే మిస్ అయినాము. మేము దర్శనానికైతే స్టార్ట్ అయినామండి ఈ విధంగా రెడీ అయిపోయి. ఇంకా మేము రూమ్స్ తీసుకున్నాం కదా, ఆ సత్రంలో నుంచి ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నాము. నేను ఇన్ఫర్మేషన్ తెలియక ఏదైతే మిస్ అయినానో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇక్కడ షేర్ చేశానండి. అక్క మహాదేవి గృహాలకు వెళ్ళాల్సిన వాళ్ళు 6 o'clock అయితే వెళ్ళండి. హ్యాపీగా బోట్ జర్నీలో వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చంట. మా సత్రంకి పక్కనే పూలు అమ్ముతున్నారండి, బిల్వదళాలు కూడా అమ్ముతున్నారు. టెంకాయ అయితే ఇంకా గుడికి దగ్గరలోనే తీసుకోవచ్చు అని చెప్పేసి అమ్మవారికి పూలు, తర్వాత స్వామివారికి బిల్వదళాలు కూడా తీసేసుకొని స్టార్ట్ అయినాను. మా రూమ్స్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే టెంపుల్ అయితే ఉందండి, మరీ లాంగ్ డిస్టెన్స్లో అయితే లేదు. మాకు దర్శనం కంప్లీట్ అయ్యేకి 1 అవర్ కూడా టైం పట్టలేదండి, చాలా త్వరగానే అయిపోయింది. మేము వెళ్ళినటువంటి టైంలో పెద్దగా క్యూ లైన్ అయితే లేదనమాట. ఇదండి ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, ఇంకా చాలా దగ్గర అనమాట. స్వామివారి ప్రధాన టెంపుల్కి ముందరండి ఇదంతా కూడా. ఇదండి శంకరాచార్యుల మఠం కూడా ఉంది అక్కడ. నేను ఇక్కడ చూపిస్తున్నది శంకరాచార్యుల మఠము. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తే నాకు కుడి పక్కన నుంచి లోపల వచ్చేసి మనం శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చండి. సెల్ ఫోన్స్ గుళ్ళోకి అలో లేదు కాబట్టి దర్శనం తర్వాత ఈ విధంగా గుడి ఆపోజిట్లోనే చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇందులో నేను వచ్చేసి బ్యాంగిల్స్ ఒకటే తీసుకున్నాను. ఇదండి మీకు చూపిస్తున్నాను ఏ విధంగా స్టాల్స్ ఉన్నాయని చెప్పేసి. చాలా కలర్ఫుల్ బ్యాంగిల్స్ అయితే బాగున్నాయండి. అసలు బ్యాంగిల్స్ అంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇదండి సాక్షి గణపతికి వెళ్ళేటువంటి దారి ఇది. సాక్షి గణపతి టెంపుల్ ఏ విధంగా ఉందో ఫస్ట్ మీకు స్టార్టింగ్లోనే వస్తుందండి. ఇదండి ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదంతా సాక్షి గణపతి టెంపుల్ అనమాట.
ఎలాగుందో మొత్తం సరౌండింగ్ అంతా చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో. ఇదండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టెంపుల్ ఈ విధంగా అయితే ఉంది. ఆ తర్వాత వెనకాల వెహికల్స్ అయితే పార్క్ చేసుకోవచ్చండి. ఇదండి ఇక్కడ పార్కింగ్ ప్లేస్. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా సాక్షి గణపతి దర్శనం అయితే చేసుకోవాలంటండి. మేము 5 ప్లేసులు కలిపి ఒక ప్యాకేజ్ అయితే ఉంటుందండి. దాన్ని మాట్లాడేసుకొని ఈ విధంగా అయితే వచ్చేసాము. ఇదండి టెంపుల్లోకి అయితే ఈ విధంగా వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే టెంపుల్ ముందర లోపల ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ముందరైతే ఈ విధంగా ఉంది చూడండి. లోపలికి వెళ్తే లోపలంతా ఈ విధంగా ఉంది. స్వామివారికి ఎక్కువ మంది గుందీలు అయితే తీస్తారు కదండి. ఇదండి ఇంకా దగ్గరగా చూస్తే టెంపుల్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడైతే 2 ప్లేసులు కవర్ అవుతాయండి. ఒకటి వచ్చేసి లలితాదేవి పీఠం, ఇంకొకటి వచ్చేసి హటేశ్వరాలయం. రెండు కూడా ఈ పక్క పక్కనే ఉన్నాయి. మనకిచ్చినటువంటి ప్యాకేజీలో రెండు కూడా ఆపోజిట్లోనే ఉంటాయి, మరి దూరం అయితే ఉండవండి. ఇక్కడ హటేశ్వరుడు చూడండి, ఓం నమ శివాయ. ఇదండి లలితాదేవి పీఠం. ఇక్కడ లోపల లలితాదేవి అమ్మవారికి అయితే పూజలు చేశారండి. ఇదండి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. హటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిటే, చాలా లాంగ్ అయితే లేదు, కొద్దిగా లోపలికి నడిస్తే చాలు. లలిత అమ్మవారి స్టాచ్యూని అయితే నేను వీడియో తీసుకోలేదండి, అక్కడి వరకు నడిచి వెళ్ళాము. పైన ఉన్నారనమాట అమ్మవారు. ఇంకా ఇదంతా గుడి సరౌండింగ్ ఇలాగైతే ఉందండి. పెద్ద పెద్ద చెట్లతో చాలా అందంగా అయితే ఉంది. ఇక్కడికైతే 3 ప్లేసులు కవర్ చేశారండి. ఇది వచ్చేసి పాలధార, పంచధార రెండు కూడా ఒకే చోటే ఉంటాయి. ఒక 150 స్టెప్పుల వరకు ఉన్నాయండి. లోయలోకి ఈ విధంగా దిగి వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెహికల్లో వచ్చినటువంటి డ్రైవర్ అయితే మాకు ఇన్స్ట్రక్ట్ చేశారండి, ఎవరికన్నా మోకాళ్ళ నొప్పులున్నా ఈ స్టెప్స్ని అయితే ఎక్కలేరు దిగలేరు అని చెప్పేసి ముందే చెప్పారు ఆయన. చాలా ఎత్తు ఎత్తుగా ఉన్నాయన్నమాట స్టెప్స్. నేను లోపలికి దిగేటప్పుడు దొండి ఈ విధంగా సరౌండింగ్లో ఉండేటువంటి స్టాల్స్ని, ఆ తర్వాత ఏ విధంగా దిగుతున్నారో అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ స్టాల్స్ చూడండి, చాలా మూలికలు అయితే వీళ్ళు పెట్టుకొని ఉన్నారు ఇక్కడ. ఇదండి స్టెప్స్ అన్నీ మీకు చూపిస్తున్నా. సరౌండింగ్ అంతా చాలా దట్టమైన అడవి అయితే ఉందండి. ఎన్ని స్టెప్స్ ఉన్నాయో చూడండి. మేము స్టార్టింగ్ ఎక్కడ నిలబడినానో ఆ కింద వరకు వెళ్ళాల్సి ఉంది. ఇదండి సరౌండింగ్ అంతా ఎంత గ్రీనరీగా చాలా ప్లజెంట్గా అనిపించింది నాకైతే. కిందకి దిగిన తర్వాత ఒక దారలాగా నీళ్ళు అయితే ఒక సైడు పాలధార, ఇంకొక సైడు పంచదార వాటర్ లాగా చిన్నగా ప్రవహిస్తూ ఉన్నాయి. అది కూడా ఒక రాతిలో నుంచి వస్తున్నాయండి. నేను వీడియో కవర్ చేస్తుంటే మా హస్బెండ్ నాకు ఫొటోస్ తీస్తున్నారు నాకు ఇక్కడ. ఇంకా మా అమ్మ మెల్లిగా దిగుతూ ఉంది. కిందకి దిగుతూనే మనకి ఫస్ట్ కనిపించేది శ్రీ శారద శంకర మందిర చంద్రమౌళేశ్వర స్వామి టెంపుల్. ఇంకా ఇవేనండి పాలధార పంచదార ప్రవహించేటువంటి నీళ్లు చూడండి. ఆ పెద్ద కొండలో నుంచి దారలాగా కిందకు వస్తున్నాయన్నమాట. మరీ ఎక్కువ వాటర్ అయితే రావట్లేదు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఆ దార అయితే వస్తుందంటండి.
ఇంకా ఆ వాటర్ ఎన్నో మూలికల నుంచి, ఎన్నో చెట్ల మధ్యలో నుంచి వచ్చింటాయి కాబట్టి అవి తాగితే ఎటువంటి రోగాలు కూడా రావంట. ఇదండి, ఇదంతా కూడా ఒక సైడు పాలధార, ఇంకా ఆ సైడ్ వచ్చేసి పంచదార, రెండు చూపిస్తాను చూడండి. మా వెనకాల ఉండేది పాలధార. నేను వాటర్ని అయితే తాగాను. ఒక సైడ్ అయితే చక్కెరలాగా అనిపిస్తున్నాయి, ఒక సైడ్ కొద్దిగా చప్పగా అనిపిస్తున్నాయి. ఇది పంచదార అండి. ఈ దార వాటర్ తాగుతుంటే నిజంగా అంటేనే చక్కెర వాటర్ ఉంటాయి కదండి, అలాగ అనిపిస్తూ ఉన్నది చూడండి. ఇది పంచదార, ఆ పక్కనే పాలధార. మా హస్బెండ్ కూడా ఇంకా తాగుతున్నారనమాట ఈ వాటరు. ఇదండి, ఈ విధంగా చిన్న దారలాగా వస్తున్నాయి, మరి ఎక్కువ ఫోర్స్ఫుల్గా అయితే వాటర్ రావట్లేదు. వచ్చిన యాత్రికులు ఈ విధంగా బాటిల్స్లో పట్టుకొని, పెద్ద పెద్ద బాటిల్స్లో నింపుకొని, మేము కూడా పెద్ద బాటిల్స్లో నింపుకొని వాటర్ అయితే తాగామండి. ఇదండి, ఇలాగా చిన్నగా వస్తున్నాయి చూడండి దారలాగా, అందుకనే పాలధార పంచదార అని పిలుస్తున్నారు. ఇక్కడ రాశారు చూడండి బోర్డు కూడా. నెక్స్ట్ మేమైతే శ్రీశైలంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరాన్ని అయితే దర్శించబోతున్నామండి. సముద్రానికి 2830 అడుగుల ఎత్తులో అయితే ఉందంటండి. ఈ పర్వత శిఖరాన్ని ఒక్కసారి దర్శిస్తే పునర్జన్మ అయితే ఉండదని చెప్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా ఒక పెద్ద ఫ్లెక్సీ లాగా అక్కడే వేసి పెట్టారండి. ఈ పర్వత శిఖరం ఫ్రంట్ సైడ్ అంతా ఇలాగా ఉందండి. ఇదండి, దగ్గరగా వెళ్తూ చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో. ఇదండి, ఇలాగా ఆ సరౌండింగ్ అంతా కూడా మీకు కనిపిస్తూ ఉంది కదా ఈ వీడియోలో. ఇదండి, దగ్గరగా అయితే ఇలాగ ఉంది. పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ అయితే బాగుందండి. ఇదండి, ఇలాగ పైకి ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది, మరీ ఎత్తుగా అయితే లేదు. ఇదండి, ఈ విధంగా నేను వెళ్తున్నాను కదా, ఈ దారి నుంచి పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదండి, లోపలంతా కూడా ఇలాగుంది. మా అమ్మ కూడా వచ్చేస్తున్నారు, ఇంకా మా హస్బెండ్ మా అమ్మ ఇద్దరు వస్తున్నారు. ఇక్కడ నేను చెప్పాను కదా ఎంత ఎత్తులో ఉంది అని, ఇక్కడంతా ఈ బోర్డులో అయితే మెన్షన్ చేశారండి ఆ పర్వత శిఖరం గురించి, ఆ తర్వాత ఎన్ని అడుగుల ఎత్తులో ఉందో అంత ఇన్ఫర్మేషన్ ఆ బోర్డులోనే ఉంది. ఇదండి, పైకైతే వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడ నుంచి. ఈ శిఖరం పైన ఒక నందీశ్వరుని ఏర్పాటు చేశారండి. నందీశ్వరుని కొమ్ముల్లో నుంచి చూస్తే ఎక్కడో దూరంగా ఉన్నటువంటి గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఏర్పాటు చేశారు. అందరూ స్టెప్స్ పై నుంచి ఎక్కుతున్నారు కదండి. ఆ కిందనే గుడి కూడా ఉంది శివుడిది. పైన దర్శించుకున్న తర్వాతే కింద గుళ్ళో దర్శించుకోవాలంట. ఇదండి, పైకైతే వెళ్తున్నాము. ఇక పైకి ఎక్కిన తర్వాత ఆ సరౌండింగ్ అంతా మీకైతే చూపిస్తున్నాను. పూర్తిగా పైకి ఎక్కలేదండి, ఇంకా కొద్దిగా ఉందన్నమాట పైకి వెళ్ళాల్సింది. ఆ సరౌండింగ్ అంతా చూడండి. ఇక్కడ నుంచి చూస్తే శ్రీశైలం మొత్తం కనిపిస్తుందంట అండి. మీకు అందుకనే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ స్టెప్స్ పైన ఎలా ఎక్కుతున్నారో. అక్కడ బైనాక్యులర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
అది 5 రూపీస్ అండి ఒక్కొక్కరికి టికెట్. అందులో నుంచి చూస్తే మరీ దగ్గరగా కనిపిస్తున్నాయి గోపురాలు. మేము అక్కడ కూడా చూసాము. పైనకి ఎక్కి నందీశ్వరిని చూడడానికి ఒక్కొక్కరికి 80 రూపీస్ అంట టికెట్. టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకున్న తర్వాతే పైనకి పోనిస్తున్నారు. ఇదండి ఇక్కడ నుంచి వెళ్తున్నాము. మేము ట్రావెల్ చేసేటప్పుడు అయితే చాలా ఎండగా ఉందండి, కానీ పైకి ఎక్కిన తర్వాత చల్ల గాలులు అయితే వస్తున్నాయి. ఇదండి మా అమ్మ బైనాక్యులర్స్ కెమెరాలో నుంచి చూస్తూ ఉంది చూడండి. మా అమ్మ చూసిన తర్వాత మా హస్బెండ్, ఆ తర్వాత నేను, ఈ విధంగా వన్ బై వన్ అయితే అందరము చూసాము. ఆ తర్వాత ఇద్దండి నందీశ్వరుడిని ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఆ నంది కొమ్ముల్లో నుంచి ఎక్కడో దూరంగా ఉండేటువంటి శ్రీశైలం మల్లన్న గోపురాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇదండి ఎంత చల్లగా గాలి అయితే వస్తుంది. కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే ఇక్కడ తీసుకున్నాం మేము. ఇక్కడ నుంచి చూస్తుంటే శ్రీశైలంలో దూరంగా ఉండేటువంటి హౌసెస్ మొత్తం శ్రీశైలం కనిపిస్తూ ఉందండి నిజంగానే. ఇదండి మా అమ్మ అయితే చూస్తూ ఉంది చూడండి కొమ్ముల్లో నుంచి. ఆ తర్వాత నేను అందరం కూడా ఈ విధంగా దర్శించుకున్నాము. చాలా హ్యాపీ అయితే అనిపించింది నాకు. అక్కడున్న అందరు కూడా ఎంత బాగుందో కదా ఈ ప్లేస్ అని చెప్పేసి అనుకుంటున్నారు. నా పెళ్ళైనప్పటి నుంచి శ్రీశైలం రావడం ఇది రెండోసారి అండి. ఇక ఈ ప్లేస్కి అయితే అసలే రాలేదు, నాకు అసలు తెలియదండి ఈ ప్లేసెస్ అన్నీ ఉంటాయని చెప్పి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు వన్ డేనే ఉండి ఓన్లీ దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ అయినామండి. ఈసారి మాత్రం అక్కడ 2 డేస్ కంప్లీట్గా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకొని ఈ సరౌండింగ్ ప్లేసెస్ అన్నీ చూసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. మాకు హ్యాపీగానే దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బాగా కనిపిస్తున్నాయి గోపురాలన్నీ. మా హస్బెండ్ కూడా ఎలా చూస్తున్నారో చూడండి. ఇంకా మేమైతే పాతాళగంగా తర్వాత మహానందికి కూడా వెళ్ళామండి. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే చాలా లెంతీ అవుతుంది, అందుకనే ఇక్కడికి నేను స్టాప్ చేసేసి ఇందులోనే ఒక కుకింగ్ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని పార్ట్ 1గా చేస్తున్నాను. పార్ట్ 2 వీడియో టుమారో అయితే నేను పెడతానండి. ఇంటికి వచ్చేసాం కదండి. ఇంకా సింపుల్గా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గాని చేశానండి. Uggani recipe నేను ఎప్పుడు చేసినా చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేస్తానండి. ప్యాన్లోకి ఇంత ఆయిల్ అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అయితే వేస్తున్నాను. రాయలసీమలో ఉగ్గాని అంటే చాలా స్పెషల్ కదండి. ఇదండి ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. పచ్చిగా ఉండేటువంటి కరివేపాకు కూడా వేసాను. ఉగ్గాని ఎప్పుడు చేసుకున్నా కూడా ఎక్కువగా ఆనియన్స్ వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక టమోటా అయితే వేస్తున్నాను. ఇక మా సైడ్ దొరికే బొరుగులు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వాటర్లోకి వేస్తూనే ఒక 5 మినిట్స్లో బాగా నానుతాయి అన్నమాట. ఇదండి అన్నీ వేసిన తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను ఇక్కడ.
కర్నూలు, హైదరాబాదు, తిరుపతి ఇక్కడ దొరికేటువంటి బొరుగులన్నీ బళ్ళారి బొరుగులండి. పెద్దగా టేస్ట్ అయితే ఉండవు అనమాట ఉగ్గాని చేస్తే. ఈ బొరుగులు చాలా టేస్టీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. ఇందులోకి యూజ్ చేసే మసాలా కూడా చాలా సింపుల్ మసాలానే. పచ్చిమిర్చి అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నాను, కొబ్బరి కొద్దిగా, ఆ తర్వాత పుట్నాల పప్పు తెల్లగా ఉంటాయి కదా ఆ పప్పులండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న మసాలాని ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను చూడండి. దీన్ని అంతటినీ పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉగ్గాని అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆనియన్స్ చూడండి, పూర్తిగా బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇలాగ వేయించినాను. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నానండి. ఒక లెమన్ పూర్తిగా వేస్తున్నాను. నేను బొరుగులు అయితే ఒక 3.5 సేరు బొరుగుల వరకు తీసుకున్నాను. నేను ఎప్పుడు ఉగ్గాని చేసినా ఖచ్చితంగా లెమన్ అయితే వేస్తానండి. లెమన్ వేసి ఉగ్గాని కలపడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకొని బొరుగులంతటినీ వాటర్లో వేసి తడుపుకున్నానండి. ఇద్దండి ఇలాగైతే ఉన్నాయి. ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఆ మసాలానంతటినీ. దొండి ఇలాగైతే వేసి కలుపుకోవడమే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో శ్రీశైలం జర్నీ పార్ట్ 2గా అయితే రిలీజ్ చేస్తానండి. దాంతోపాటుగా మేము బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, ఆ రెసిపీని కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇంట్లో మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.